Welcome to T eighteen news. మన ఛానల్ మరణిస్తాం. రామగుండం police commissionerate Mancherial zone Neelwai police station పరిధిలోని వెంచపల్లి ఫెర్రీ పాయింట్ నీల్వాయి పోలీస్ స్టేషన్ను రామగుండం police commissioner M Srinivasulu, Mancherial D C P Sudheer Khenan ఇతర పోలీస్ అధికారులతో కలిసి సందర్శించి పడవలు నడిపేవారితో, చేపలు పట్టేవారితో మాట్లాడి అక్కడి వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా సిపి మాట్లాడుతూ యాంటీ ఎక్స్ట్రీమిస్ట్ ఆపరేషన్లో భాగంగా తెలంగాణ,మహారాష్ట్ర సరిహద్దు ప్రాంతమైన ప్రాణహిత పరివాహక ప్రాంతంలో ప్రత్యేక నిఘాలో భాగంగా మావోయిస్టుల కదలికలు, వారు ఏదైనా సంఘటనలు పాల్పడే సమాచారం ముందస్తుగా తెలుసుకోవడం కోసం సాంకేతిక పరిజ్ఞానంను ఉపయోగించి డ్రోన్ పెట్రోలింగ్ నిర్వహించడం జరుగుతుంది అని, ఈ ప్రాంతంలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా సరిహద్దు ప్రాంత ప్రజలకు ఒక సురక్షితమైన, ప్రశాంతమైన వాతావరణంలో ప్రజలు తమ అమూల్యమైన ఓటును స్వేచ్ఛ వాతావరణంలో వినియోగించుకునేలా చూడవలసిన బాధ్యత పోలీస్ శాఖపై ఉందన్నారు. రామగుండం పోలీస్ కమిషనరేట్ పరిధిలో ఎన్నికలు ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ప్రశాంతమైన వాతావరణంలో ఇన్సిడెంట్ ఫ్రీ ఎన్నికలు జరిగే విధంగా పోలింగ్ అధికారులు, సిబ్బంది పనిచేయడం జరుగుతుంది అని తెలిపారు. అజ్ఞాతంలో ఉన్న మావోయిస్టులు హోంగార్డు స్థాయి అధికారి నుండి సిపి స్థాయి అధికారుల ద్వారా జనజీవన స్రవంతిలో కలిసి కుటుంబ సభ్యులతో ఆనందంగా ఉండవచ్చు అని, లొంగిపోయిన వారికి ప్రభుత్వం తరపున వచ్చే అన్ని లాభాలు అందేలా పోలీస్ శాఖ తరపున అండగా ఉంటామన్నారు. ఈ కార్యక్రమంలో జైపూర్ A C P Venkateswarlu, Chennur rural C I Sudhakar, Chennur inspector Ravinder, Neelwai S I Subbarao, Kotapalli S I Mahender తదితరులు పాల్గొన్నారు.
సార్, నైట్ విజన్లో కూడా అక్యురేట్ కాకపోయినా థర్మల్ సెన్సార్స్ ఉంటాయి సార్. మనం థర్మల్ రేడియేషన్ బట్టి అది మనం
ఎంత డిస్టెన్స్లో, ఎంత హైట్ నుంచి చేస్తారు?
బాగా హైట్ ఉంటుంది సార్. వన్ కేఎం అంతకన్నా ఎక్కువ అంటే మనకు అక్యురసీ మిస్ అవుతుంది సార్. మన రేడియేషన్, థర్మల్ రేడియేషన్ వేరియేషన్ కావాలి సార్. మన గ్రౌండ్కును మన హ్యూమన్స్కి thermal.
So that is battery capacity seventy one percent is and storage is one seventy one percent.
Hundred percent two hours, okay, fine.
Communication is sir. The communication is maintain slant rate sir. Com box slant rate distance oriented.
Okay, screen screen shot, okay.
Video automatically record.
Record అయిపోతుంది. Okay, good, very good. And if you want to see the this person, can you zoom in?
You can zoom, sir. This is the maximum.
Maximum zoom, but we can't recognize.
Yeah, sir. Face recognition.
ఎవరు రమ్మనుకో.
Big screen two నుంచి టూ ఫిఫ్టీ మీటర్లు ఆర్బిట్ చేస్తుంది. హైట్ గెయిన్ అయ్యే వరకు తర్వాత కూడా అది మళ్ళీ ఆర్బిట్ చేస్తుంది.
ఆర్బిట్ అయిన తర్వాత తెలియాలి.
ఆర్బిట్ హైట్ రీచ్ అయ్యేంత వరకు ఆర్బిట్ అవుతుంది సార్.
Pilot switch. Pilot roll.
So B D S కింద కదా, బీడిఎస్ కదా, బీడిఎస్ కేసు కదా. మనకి పర్ఫెక్ట్ ఇన్స్ట్రక్షన్స్ పెట్టారు ఢిల్లీ. ఓకే, ఎక్కువ ఎక్కువ కూడదు. ఉన్నారా బాబు? మీరందరూ ఇటు రండి. మధ్యలో అందరు ఈక్వల్గా డిస్ట్రిబ్యూట్ అవ్వండి. మీరందరూ ఇటు రండి. మరి ఉడక పడేస్తుంది, మళ్ళీ డెప్త్ ఎక్కువ ఉంటుంది. ఓకే, మీరు కూడా స్టార్ట్ చేస్తాం.
ఇదిగో మళ్ళీ రాని నా దగ్గర
వాటర్ బాగా వస్తాయి వెనక వెనక బాగా వస్తాయి.
అక్కడికి వస్తానే చేపలు ఉన్నాయట నానే అడవి ఇదే సంది ఇక మళ్ళీ దొరికాయి.
ప్రాణహిత అంత గోదావరి అంత టేస్ట్ ఉండే ప్రాణహిత చేపలు టేస్ట్ ఉంటాయి.
ఏ, ఇదే పవర్ అన్న అన్నా? ఏ, దిగుడేనా? మనం వచ్చింది అనుకో. ఉందా? ఇంకా ఈఎంఐ ఆప్షన్ అంతేనా? ఆ, అట్లా కూడా ఓకే. మనం దిగుడేనా అన్న?
షుగర్
ఆ?
భలే ఉంది మళ్ళీ రన్నింగ్ లో షో చేద్దాం.
ఇది ఓకే. ఆడ మధ్యలో రెండు పని చేయమన్నా.
ఇది కూడా స్టార్ట్ వెపన్ ఎందుకు అలా పడితే పట్టారు మళ్ళీ మరి నువ్వు ఇక్కడ పడేసావు, మళ్ళీ డెప్త్ ఎక్కువ ఉంటుంది. ఓకే, మీరు కూడా స్టార్ట్ చేసుకోండి.
అటు చూస్తాను ఒకసారి ఇటు.
మరి విజువల్ ఎంత వస్తారు ఎక్కువ?
దొరుకుతుంది దొరుకుతుంది ఇది బరాబరే. ఇప్పుడు మేము ఆదివాసులు, మా రెండు బరువు
నోర్లకు నీరు
వాటర్.
కాయిందరా.
అది లోతుందా?
లోతు.
వాళ్ళ చెప్పిన.